Hi friends, welcome back to my channel Swapna Goli 264. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ శారీ డిజైన్ అయితే చూపిస్తాను. టజల్స్ డిజైన్ చాలా సింపుల్గా డిజైన్ కావాలి. టజల్స్ డిజైన్ అనేది హెవీగా మెటీరియల్ యూజ్ చేయకుండా సింపుల్గా వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఓన్లీ బీడ్స్ తోటి, అంటే ఒక రౌండ్ బీడ్ ఒకటే ఒక మెటీరియల్ తోటి చాలా గ్రాండ్ లుక్ అనిపించే డిజైన్ అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఈ బీడ్స్ తోటి డిజైన్ అయితే మొత్తం కంప్లీట్గా వేసేస్తాను. ఓన్లీ రౌండ్ బీడ్స్ మధ్య మధ్యలో డాట్స్ లాగా పెట్టుకుంటూ డిజైన్ అయితే వేస్తాను. లాస్ట్ వరకే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పెద్ద సూది ఉంటుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సూది తోటి హోల్ పెట్టుకోవాలి. ఈ శారీకి టజల్స్ వేసేటప్పుడు ఫస్ట్ టైం మనము పళ్ళు అనేది ఉల్టా సైడ్ పెట్టేసుకోవాలి. హోల్ పెట్టుకున్న తర్వాత జరీ థ్రెడ్ 4 వరుసలు ఎక్కించుకొని నీడిల్కి రెడీ పెట్టుకోవాలి. సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి గ్లూ అప్లై చేసి పెట్టేసుకోవాలి ఎండింగ్లో. తర్వాత పెద్ద సూత్తోటి హోల్ చేసినాం కదా, ఆ హోల్ నుంచి సిల్క్ థ్రెడ్స్ ఇలా తీసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం గ్లూ అనేది ఎండింగ్లో అప్లై చేస్తే షార్ప్నెస్ అనేది వస్తుంది. నేను గ్లూ పెట్టడం అదంతా వీడియో తీసాను కానీ అది క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అది ఒక్కటి షేర్ చేయలేకపోతున్నా. చాలా వీడియోస్లో చూపించాను కదా, అందుకని చెప్పేసి ఈ వీడియోలో లేకున్నా ఏం కాదని చెప్పేసి అయితే ఏం చూపించట్లేదు. ఇక్కడ జరీ థ్రెడ్ తోటి ఇట్లా టజిల్స్ అయితే ముందే వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా పెద్ద హోల్ నుంచి నీడిల్ని సిల్క్ థ్రెడ్స్ని తీసాం కదా, తీసిన తర్వాత జరీ థ్రెడ్ తోటి గట్టిగా నాట్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఎండింగ్లో ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా మనము శారీ మొత్తం కంప్లీట్గా నాట్స్ అయితే వేసేయాలి. ఇట్లా ఓన్లీ టజల్స్ వేస్తాం కదా బేబీ కుచ్చులు, అట్లా సింపుల్గా వేసిన తర్వాత ఇప్పుడు పళ్ళు అనేది ఉల్టా సైడ్ నుంచి సీదా సైడ్ వేసుకొని ఇప్పుడు వీటికి బీడ్స్ అనేది అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీగా గ్రాండ్ డిజైన్ అయితే వేసుకున్నట్టు అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం టజల్స్ వేసి పెట్టాం కదా, ఆ టజిల్స్ మధ్యలో నుంచి ఈ బీడ్స్ అయితే అటాచ్ అయితే చేసేస్తాను. ఒకసారి చూపిస్తాను చూడండి ఆ బీడ్స్ ఎట్లా అటాచ్ చేసుకోవాలనేది. ఇప్పుడు పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇందాక జరీ థ్రెడ్ తోటి నాట్స్ వేసాం కదా టజల్స్కి. ఇప్పుడు ఇట్లా పళ్ళుకి ఏవైనా బీడ్స్ అటాచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కాటన్ థ్రెడ్ తీసుకుంటే ఏంటంటే గట్టిగా ఉంటుంది అనమాట. అసలు బీడ్స్ అనేవి ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది కుట్టు. అందుకని చెప్పి నేనైతే కాటన్ థ్రెడ్ ఎక్కువ యూజ్ చేస్తాను. జరీ థ్రెడ్ అప్పటికప్పుడు గట్టిగా ఉంటుంది కానీ తర్వాత ఊడిపోతుంది ఖచ్చితంగా, లూజ్ అయిపోయి, అందులో సిల్క్ థ్రెడ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడైతే 3 వరుసలు ఎక్కించుకుంటే 6 వరుసలు అవుతుంది. సిల్క్ కాటన్ థ్రెడ్ అనేది నీడిల్కి ఎక్కించుకునేటప్పుడు నా గొంతు కొంచెం బాగాలేదు, అందుకని చెప్పి ఇట్లా వస్తుంది వాయిస్. ఇప్పుడైతే ఫస్ట్ పళ్ళుకి ఒక నాట్ అయితే వేసేసేయాలి. ఇక్కడ చూడండి, ఇట్లా ఒక నాట్ వేసిన తర్వాత ఫస్ట్ ఒక బీడ్ తీసుకోవాలి, తర్వాత ఇంకొక బీడ్ కూడా తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఇట్లా రెండు బీడ్స్ తీసుకున్న తర్వాత పైన నుంచి నాట్ అయితే వేసుకోవాలి. ఇట్లా నీడిల్ని పట్టుకొని పైన నుంచి ఇట్లా నీడిల్ని తీసుకుంటే బీడ్స్ అనేవి పైకి వచ్చేస్తాయి. లేదా కింది నుంచి కుట్టు తీసుకుంటే మాత్రం నీట్గా రాదు, ఆ బీడ్స్ అనేవి కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇట్లా పైనుంచి తీసుకున్న తర్వాత మళ్ళీ బీడ్స్ మధ్యలో నుంచి నీడిల్ని తీసి గట్టిగా నాట్ అయితే వేసేసేయాలి. ఇట్లా 2 టైమ్స్ ఖచ్చితంగా తీసుకుంటేనే మనకి బీడ్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. అందుకని చెప్పి నేను వెనక సైడ్ నుంచి నాట్స్ అయితే వేస్తూ ఉన్నా. ఇందాక క్లియర్ కనిపించిందో లేదో అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఇంకా రెండు బీడ్స్ అయితే అటాచ్ చేస్తూ చూపిస్తున్నాను. ఇట్లా రెండు బీడ్స్ తీసుకున్న తర్వాత ఇట్లా 2 టైమ్స్ తీసుకోవాలి నాట్ అనేది. ఇదిగోండి, ఇట్లా ఇక్కడ ఒక నాట్ వేసి మళ్ళీ ఇంకొక నాట్ కూడా వేసి బీడ్స్ మధ్యలో నుంచి నీడిల్ని తీసుకోవాలి. చూడండి, ఇట్లా తీసుకొని వెనక సైడ్ నుంచి పళ్ళుకి నాట్ అయితే వేసేసుకోవాలి. ఈ డిజైన్ ఏంటంటే వేసేటప్పుడు మనకి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ శారీ కట్టుకున్న తర్వాత పళ్ళుకి చాలా నీట్గా డిగ్నిటీ లుక్ అనిపిస్తుంది అనమాట. హెవీ మెటీరియల్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ డిజైన్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఈ కస్టమర్ వచ్చేసి చాలా నీట్గా సింపుల్గా డిజైన్ కావాలన్నారు, అందుకని చెప్పి ఇట్లా సింపుల్ డిజైన్ అయితే వేసిన. ఇలా ఉంది. బీడ్స్ మధ్యలో వచ్చి టజల్స్ ఇట్లా వచ్చినందుకు లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వెరైటీ డిజైన్స్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఏమైనా నచ్చితే లైక్ చేయండి. Bye friends.